ఆర్మూరు పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్ట శివాలయంలో నేడు సోమవారం సందర్భంగా వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజలు చేశారు. వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి శివాలయంలో పంచమృతాలతో అభిషేకాలు నిర్వహించి రామాలయం, దుర్గామాత, దత్తాత్రేయ, అయ్యప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. రామాలయం ముందర నూతనంగా నిర్మిస్తున్న పర్మనెంట్ షెడ్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. నందీశ్వర మహారాజు ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అన్నదాతలు అంతాజీ మదన్ మోహన్, గొల్ల ఆరవ్, మీసాల అమన్ రాజ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పి సుమన్, పిసి గంగారెడ్డి, కొడుగుల మల్లయ్య, కొంత మంజుల మురళి తదితరులు పాల్గొన్నారు.
గంగాధరాయ ఓం నమ శివాయ.
ఒకటి.
నల్లం లేపర్రి.